కోటి ఆశలతో కాకపోయినా సగటు ఆడపిల్లలా అత్తారింట్లో అడుగుపెట్టాను. అడుగడుగునా నా ఆడపడుచుల ఆంక్షలు, అత్తమామల అధికారాలు ఇవన్నీ చాలవన్నట్లు భర్త నిరంకుశ ప్రవర్తన, పనివాళ్ళ ముందు, బంధువుల ముందు అవమానించడం. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా అని ఆశ్చర్యం కలిగేది. నా దురదృష్టానికి నన్ను నేనే నిందించుకుని కాలప్రవాహంలో జీవన పయనం సాగించాను. మనిషిగా నాకంటూ ఓ వ్యక్తిత్వం ఉందని మర్చిపోయాను. నేను మంచి పని చేసినా మా ఆయన దృష్టిలో చెడుగానే కనిపించ కనిపిస్తుంది. నాకంటూ తెలివి ఉండడం అన్న ఆలోచన ఆయన భరించలేరు. తెలివితేటలు లేని దద్దమ్మగా కనిపిస్తూ ఆయనతో నాకు ఏమీ తెలియదు, మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది, మీ మాటే నాకు వేదం అంటూ ఉంటే మా ఆయన ముఖం వెలిగిపోయేది. నాకు మాత్రం ఆయన ముఖంలో అహంకారం చూస్తుంటే నేను చెప్పేది పచ్చి అబద్ధం అని పెద్దగా అరవాలనిపించేది. కానీ దాని పర్యవసానం తెలుసు కాబట్టి మౌనం వహించేదాన్ని. నాకు మీరు ఊహించిన దానికన్నా ఎక్కువే తెలుసు. నాకంటూ కొన్ని కోరికలున్నాయి, కొన్ని ఆశయాలున్నాయి అని నోరు తెరిచి చెప్పే అవకాశం ఎప్పుడూ రాలేదు. రాలేదు అనే దానికన్నా వచ్చినా నేను విఫలమయ్యాను అనడం సబబుగా ఉంటుంది. ఏదైనా చెప్పాలని నోరు తెరిస్తే చెప్పావులే, నువ్వు చెప్పేంత కింద స్థాయిలో నేను లేను, నీ పుట్టింటి ధ్యాస తప్ప మొగుడు, మొగుడి తరపు వాళ్ళ మీద పట్టింపు ఉందా అని పెద్ద పెద్దగా అరుస్తూ మీది మీదకి వచ్చేవారు. వాస్తవానికి నా పుట్టింటి వాళ్ళు ఆయనకి దడిసి ఏదైనా అవసరాలకు మాత్రమే వస్తారు. ఆయనతో మాట్లాడే సాహసం కూడా చెయ్యరు. అయినా వాళ్ళని ఏదో ఒక రకంగా తిడుతూ నన్ను బాధ పెట్టడం పైశాచిక ఆనందాన్ని పొందుతారు ఆయన. భయంకరమైన గొంతుతో అరుస్తుంటే పిల్లలిద్దరూ భయపడిపోయి నా వెనక్కి వచ్చి దాక్కునేవారు. మా వారికి కుటుంబ అవసరాలు తీర్చడంతో మగవాడిగా ఆయన బాధ్యత తీరినట్లే ఫీల్ అయిపోయేవారు. ఏనాడు పిల్లలకు ప్రేమగా అక్కున చేర్చుకోవడం నేను చూడలేదు. అలా చేస్తే వాళ్ళు గారాబంతో చెడిపోతారు అని ఆయన దృఢ విశ్వాసం. పాపం తోటి పిల్లలు వాళ్ళ నాన్నలతో షికార్లకు వెళ్తుంటే పిల్లలిద్దరూ బిక్కమొఖంతో నన్ను చూసేవాళ్ళు. నాకు నా బాధ్యత రెట్టింపైనట్లనిపించింది. నేను ఆదివారాలు పార్కులకు, అప్పుడప్పుడు సినిమాలకు తీసుకువెళ్ళేదాన్ని. వాళ్ళే నా ప్రపంచంగా, నాకంటూ వేరే వ్యాపకం లేదన్నట్లుగా బతకడం మొదలుపెట్టాను. మా వారి నిరంకుశ ధోరణిని కూడా మనసుకు తీసుకోవడం మానేశాను. కాలం ఆయనకున్న దురవ దురలవాట్ల ప్రభావంతో అనారోగ్యాలను తెచ్చింది. వాటి వల్ల ఇంకాస్త కోపం, అసహనం పెరిగాయి. అప్పటి వరకు మానసికంగా నలిగిపోతున్న నేను శారీరకంగా కూడా బాధింపబడడం మొదలయ్యింది. అన్నీ పిల్లల కోసం భరించేదాన్ని. దూరంగా ఉన్న పుట్టింటి వాళ్ళకి కూడా నా బాధ ఎప్పుడూ చెప్పుకునేదాన్ని కాదు. దానివల్ల ఎటువంటి ఉపయోగం లేకపోయినా వాళ్ళను బాధకు గురి చేయడం నాకు నచ్చేది కాదు.
నాలాంటి దుస్థితి పగవాళ్ళకి కూడా రాకూడదని దేవుడిని నిత్యం ప్రార్థించేదాన్ని. నా అదృష్టం జీవిత భాగస్వామి విషయంలో లేకపోయినా కన్న పిల్లలిద్దరూ మాట వినేవారు. నా పెంపకంలో చక్కటి విద్యను అభ్యసించారు. నేనంటే ప్రాణంగా ఉండి చెప్పిన మాట వినేవారు. అవకాశాలను వాళ్ళని వెతుక్కుంటూ వచ్చాయి. ఇద్దరు పిల్లలు నా రెండు కళ్ళు అనుకునేదాన్ని. చదువు నిమిత్తం విదేశాలకు వెళ్దాం అంటే ఆయన ససేమిరా వద్దు అన్నారు. అప్పటి వరకు అన్నింటినీ మౌనంగా సహించిన నేను ఊరుకోలేదు. నా బంగారం అంతా ఇచ్చేశాను. ఎడ్యుకేషనల్ లోన్ తీసుకుని పంపమని, వాళ్ళను నిరాశపరచవద్దని గొడవ చేశాను. పెద్దవాడు వెళ్ళిన రెండేళ్లకు చిన్నవాడు కూడా వెళ్ళాడు. వెళ్ళినందుకు పిల్లలు కష్టపడ్డారు. చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. లోన్ కట్టేశారు. నా బంగారం నాకు తిరిగి వచ్చేసింది. ఉదయం సాయంత్రం పిల్లల మాటలతోనే తెల్లవారేది. పిల్లల మాటలతోనే రాత్రి అయ్యేది. పెద్దవాడు వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకుంటానంటే అని మెల్లగా నా చెవిన వేశాడు. గుండె గుబేలుమంది. ఆయనకు ఎలా చెప్పాలా అని భయపడ్డాను. కానీ చెప్పకపోతే వాడితో బాధ, చెప్తే ఆయనతో గొడవ తప్పదని అర్థం చేసుకుని ఆయనకు చెప్పాను. అనుకున్నట్లుగానే ఇంతెత్తున ఎగిరిపడ్డారు. సర్ది చెప్పాలనుకున్నా ఎంతమాత్రం వినలేదు. వద్దన్నా అమెరికా పంపించావు కదా, ఈ పెళ్లి కూడా నువ్వే కుదిర్చావా, అందుకే సర్ది చెప్తున్నావు అని చెంప పగలగొట్టారు. నాకేమీ తెలీదు అన్న మూర్ఖంగా వాదించారు. ఇవేమీ బాబుకి చెప్పకుండా అన్యకులస్తుల్ని చేసుకోవడంలో సమస్యలు చెప్పడానికి ప్రయత్నించాను. వాడు చేసుకుంటే అమ్మాయినే చేసుకుంటాను, నువ్వు వద్దంటే ఇలాగే ఉండిపోతాను అన్నాడు. చేసేదేమీ లేక ఆయనతో మళ్ళీ పోరాటం సాగించాను. ఎన్నో రోజుల నా కన్నీటి ఫలితంగా వాడి పెళ్ళి జరిగింది. సంతోషంగా తిరిగి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన ఆ పెళ్ళి ఆ పెళ్ళి నా కారణంగానే జరిగిందని గొడవ జరిగినప్పుడల్లా ఈయన నన్ను మానసికంగా హింసిస్తూనే ఉన్నారు. ఒక్కోసారి ఆయనకు అందనంత దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది. కానీ అది పిరికి వాళ్ళు చేసే పని అని నన్ను నేనే ఓదార్చుకుంటాను. బాధ్యతల బరువు నుండి తప్పుకో తప్పుకోవడం తప్ప తప్పు అని సర్ది పెట్టుకుంటాను. కొంతకాలానికి రెండోవాడికి ఆయన బంధువుల తరపున సంబంధం కుదిరింది. మా వారి హడావిడికే అంతే లేకుండా పోయింది. పెద్దవాడి పెళ్లిలో పోయిన పెత్తనమంతా ఇప్పుడు చూపించుకున్నారు. అజమాయిషీ చేశారు. ఆరోగ్యం సరిగ్గా లేని మనిషి కావడం వల్ల నీరసపడ్డారు. పెళ్లిలో స్టేజ్ మీద పంతులు గారు అడిగిన కండువా వెతుకుతున్న నా మీద మర్చిపోయావా, అసలు పెట్టావో లేదో, నీలాంటి చవటని పెళ్లి చేసుకోవడం నా ప్రారబ్ధం అని అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోయారు. అప్పటికే బ్యాగ్ అడుగు నుంచి తీసిన కండువా నా చేతిలో ఉంది. పడిపోయిన ఆయనను అందరూ చుట్టుముట్టారు.
నాకు అంతమంది జనం మధ్యలో నన్ను తిట్టిన తిట్లతో భరించలేనంత అవమానంగా అనిపించినా కానీ ఆయన పడిపోవడంతో అవన్నీ పక్కన పెట్టి ఆయన్ని పట్టుకున్నాను. ఎవరో పంచదార నీళ్లు తెచ్చి నోట్లో పోయడం వల్ల కళ్ళు తెరిచారు. పెళ్లి ఆపకుండా తాళి కట్టించమని చెప్పి మేము ఆయనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం. డాక్టర్ రెండు రోజులు ఉంచమన్నారు. అటు ఆయన బాధ్యత, ఇటు పెళ్లికి వచ్చిన బంధువుల బాధ్యత, పెళ్లికూతురు తరపు మర్యాదలు చూసుకోవడంలో నాకు తలకు మించిన బరు బరువయ్యింది. శారీరకంగా, మానసికంగా నలిగిపోయాను. పిల్లలిద్దరికీ వారి వారి అత్తగారి బంధువులకు మర్యాద చే మర్యాద లోపం లేకుండా చూసుకోవడం మీద ఉన్న శ్రద్ధ అమ్మ అలసట మీదకు మళ్ళలేదు. కొత్త మురిపంలో ఉన్నారు అని సరిపెట్టుకున్నాను. పిల్లలు కానీ, పెళ్లికి వచ్చిన ఆడపడుచులు కానీ నా మీద అలా అరవడం తప్పు అని ఆయనతో చెప్పలేదు. నా మానసిక పరిస్థితి గురించి అక్కర ఎవరికీ లేదు లేదని తెలిసింది. అంతే దాని అర్థం. ఎప్పుడూ అరిచేలాగానే ఆయన అరిచారు. ఎప్పుడూ సర్దుకున్నట్లే అమ్మ సర్దుకుంది అని పిల్లలు, పెద్దలు అనుకున్నారు. అది నన్ను చాలా కృంగదీసింది. ఎందుకో ఎప్పటిలా నార్మల్గా అవ్వలేకపోయాను. పెళ్లి సెలవులు అయిపోయాయి. పిల్లలు వెళ్ళిపోయే రోజు వచ్చేసింది. మా ఇద్దరిని కూర్చోబెట్టి ముందుగా పెద్దవాడు, డాడ్, మమ్ మీ ఇద్దరూ ఇలా గొడవ పడుతుంటే మేమక్కడ స్థిమితంగా ఉండలేం. వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయలేం. వర్క్ ప్రెషర్ ఎక్కువవుతుంది. కాబట్టి మీ ఇద్దరు గొడవ పడుతుంటే మేము తీరిగ్గా కూర్చుని సర్ది చెప్పడం కూడా కష్టమే. అర్థం చేసుకోండి అన్నాడు. నాకు కరెంట్ షాక్ తగిలినట్లయింది. నోరు తెరిచి వాడినే చూస్తున్నాను. అంతలో చిన్నవాడు, నిజమే అమ్మా, మీ ఇద్దరూ మీకు నచ్చనిది ఉంటే మాట్లాడుకోండి, సైలెంట్ అవ్వండి. నచ్చితే మాట్లాడుకోండి, లేకపోతే మానేయండి. కొంతకాలం వేరువేరుగా ఉంటాము అంటే మేము ఏర్పాటు చేస్తాం అన్నాడు. నాకు నోటి వెంట మాట రాలేదు. కళ్ళలో కళ్ళల్లో నీళ్లు కూడా రాలేదు. నా పిల్లలైనా వీళ్ళు, వీళ్ళ కోసమేనా నేను ఇంతకాలం అష్టకష్టాలు పడింది. నేను గొడవ పడతా పడతానా నువ్వే ఎదురు తిరగకుండా ఆయనకి అరుపులు అలవాటు చేశావు అనేవాళ్ళు కదా. అవి మర్చిపోయారా? లేక డాడ్కి ఆరోగ్యం అనారోగ్యంగా ఉంది కాబట్టి అమ్మతో కలిపి చెప్తే సరిపోతుందిలే అనుకున్నారా? అలా గొడవ పడడం నాకు వచ్చి ఉంటే వాళ్ళ జీవితం ఇలా ఉండేది కాదు అని వాళ్ళు మర్చిపోకూడదు కదా. ఘటన జరిగినప్పుడు నా తరపున ఎవ్వరూ మాట్లాడలేదు. అంటే ఆయన అనారోగ్య సమస్య వల్ల అని సరిపెట్టుకున్నాను. తర్వాత అయినా ఆయనతో అమ్మని అలా అందరి ముందు అవమానించడం తప్పు అని చెప్పలేదు అంటే పెళ్లి సరదాలో ఉన్నారు అని మనసుకు సర్ది చెప్పుకున్నాను. పిల్లలు ఫోన్ చేసినప్పుడు అప్పుడప్పుడు నా బాధని చెప్పుకునేదాన్ని. అలాంటివి చెప్పి మమ్మల్ని విసిగించొద్దు అని నాకు పరోక్షంగా చెప్పినట్లుగా కూడా అనిపించింది.
అంటే వీళ్ళ కోసం ఇన్నాళ్ళు నేను నా నా మనసు నా మనసు చంపుకుని బతికిన బతుక్కి అర్థం లేదు అని స్పష్టంగా అర్థమయ్యింది. ఇక నాకు వాళ్ళు మాట్లాడిన మిగిలిన అప్పగింతలు వినాలనిపించలేదు. కుటుంబ బాధ్యతలు అంటే కనీస అవసరాలకు సంబంధించి ఆయనకు నచ్చినవి తీసుకుని మీకు లోటు లేకుండా చేశాను అని ఆయన నిర్వచనం ఇచ్చారు. కనీస అవసరాలకు సంబంధించి కావాలంటే పంపుతాం, ఏటీఎం కార్డు ఇస్తాం వాడుకో, మంచి హాస్పిటల్కి వెళ్ళండి, నిశ్శబ్దంగా నీ కష్టాలు నువ్వు పడు అని నా పిల్లలు నిర్వచనం ఇచ్చారు. నాకంటూ విలువ ఎప్పుడూ లేదు, ఉండదు అని పూర్తిగా అర్థమయ్యింది. పిల్లలతో పిల్లలతో ఎయిర్పోర్ట్ వరకు వెళ్ళినప్పుడు ఎప్పటిలా నాకు ఏడుపు రాలేదు. బహుశా అప్పటికే నేను మానసికంగా బతికి లేనేమో. ఎందుకో నా ఫీలింగ్స్ పేపర్తో పంచుకోవాలి అని ఈ కథ మొదలుపెట్టాను. అయ్యో, ఎందుకో నా చేతిలో పెన్ను జారిపోతుంది. ఏదో చీకటి కమ్ముతున్నట్లనిపిస్తుంది. రాయలేకపోతున్నాను. ఇక నాకు ఈ బాధ నుంచి విముక్తి వచ్చేస్తుందా? అంతేనా? ఏదో ఏడుపులా వినిపిస్తుందే. నా చేతి మీద ఏవో నీటి చుక్కలు పడుతున్నాయి అనిపిస్తుంది. ఏమిటిది? నా కళ్ళు తెరవడానికి కష్టమనిపిస్తుంది. శాంతి, లేచావా? దేవుడు కరుణించాడు. స్వామి, నా తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వు అన్న మాటలు వినిపిస్తున్నాయి. ఆ గొంతు మా మా ఆయనదే. ఇదేమిటి ఇలా మాట్లాడుతున్నారు అని బలవంతంగా కళ్ళు తెరిచాను. మా వారు నా పక్కన కూర్చుని ఉన్నారు. ఏడుస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు. నాకు అది కొత్తగా వింతగా అనిపించింది. శాంతి, నన్ను క్షమించావా? ఇదేమిటి మీరు నన్ను మాటలు మాటలు మింగేశాను. మంచినీళ్ళ కోసం చాలాసేపు పిలిచాను, నువ్వు పలకలేదు. లేచి వచ్చేసరికి నువ్వు హాల్లో సోఫా మీద పడిపోయి ఉన్నావు. నిద్రపోతున్నావేమో అనుకుని తట్టి లేపా. స్పృహ లేదు. నీళ్లు చల్లినా చలనం లేదు. చాలా కంగారు పడ్డాను. ఈలోగా నువ్వు రాసుకున్న పేపర్ని పక్కన ఉండడంతో చదివి ఇన్నాళ్ళు నేను నీ పట్ల ప్రవర్తించిన తీరు, నువ్వు అనుభవించిన బాధ అన్నీ అర్థమయ్యాయి. ఇంతకాలం ఎంత మూర్ఖంగా ఉన్నాను నేను. నా కళ్ళకు కప్పిన పొరలు తొలగినట్లు అయ్యింది. నువ్వు నాకు దూరం అయిపోయా పోయావు అనిపించింది. నా తప్పులు నేను సరిదిద్దుకునేది ఎలా అని దిక్కు తోచలేదు. ఎప్పుడూ దేవుడిని తలవని నేను నీకోసం ఆయనని ప్రార్థించాను. నన్ను క్షమించగలవా శాంతి? గొంతంతా దుఃఖంతో నిండి ఉంది. ఆయనని ఏడవద్దు అని వారించాను. నిజంగానే ఆయన తన తప్పులు తెలుసుకున్నారా? ఇన్నాళ్లకు ఈ జీవిత చరమాంకంలో మనసుకు ఏదో తెలియని ఊరట. కళ్ళు మూతలు పడుతుంటే నిద్రలోకి జారుకున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.